నామినేషన్స్ ఎంపీ క్యాండిడేట్లకి ఫైల్ చేసిన వాళ్ళు మీరు రిచెస్ట్ అని తేలిపోయింది.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకత ఏంటంటే రిచెస్ట్ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు
ఉమ్.
భారతదేశంలోనే ఆయన రిచెస్ట్ చీఫ్ మినిస్టరు, ఒక రిచెస్ట్ ఎంపీ క్యాండిడేట్ ఉన్నారు, ఇద్దరు అక్కడే.
ఉమ్.
ఇప్పుడు
<laughs> ఆ రెండు కంపారిజన్ కరెక్ట్ కాదు, బట్ ఓకే.
కరెక్ట్ కాదంటే మార్గం వేరు, నేను నేను అందుకనే అది చెప్తే చెప్పండి, మీ మార్గం వేరు ఆయన మార్గం వేరు అంటే చెప్పండి, నాకేం అభ్యంతరం లేదు.
అంతే కదా. ఇప్పుడు నేను ఈ స్టేజ్కి రావటానికి ఇంటర్మీడియట్ రోజుకు పదిహేను పదహారు గంటలు చదివి ట్వంటీ సెవెంత్ ర్యాంక్ తెచ్చుకొని ఐదేళ్ళు మెడిసిన్ చేసి మళ్ళీ యూఎస్ఎంఎల్ఈ ఎగ్జామ్స్ కష్టపడి రాసి మూడు మూడేళ్ళు పీజీ చేసి ఇవన్నీ అయ్యాక బిజినెస్ పెట్టి అంచెలంచెలుగా రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగుకి ఈ పొజిషన్కి వచ్చా. రెండు వేల ఒకటికి ముందు పదేళ్ళు అంటే thirty years of hard work చేస్తే ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కడితే ఈ స్టేజ్కి వచ్చాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఏమీ చేయలే. రాగానే క్విడ్ ప్రోకో, ఆయన రెండు వేల తొమ్మిదిలో ఆయన ఆస్తి ఎంతో కోటి రూపాయలు. ఆయన చేసిన బిజినెస్ ఏమైనా అన్ని గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాది రెండు వేల నాలుగులోనే ఇప్పుడు ఆ క్విడ్ ప్రోకోలో ఆయన తీసుకొని దాని మీద బిల్డ్ చేసుకుంటూ వచ్చారు.
తొమ్మిది కాదు, నాలుగు నాలుగు నాలుగు
It's completely different. అంటే నాకే కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా కష్టపడి పైకి వచ్చే వాళ్ళతో కంపేర్ చేయటమే ఒక రకమైనటువంటి అవమానకరం వాస్తవంగా.
బూతు, ఒక రకంగా బూతు.
అది అది అవమానకరం.
అది అది కరెక్టే, బట్ బట్ అది కూడా is inspiring story అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు అనుకోండి, that's a different.
సరే, ఇక ప్రతివాడికి అభిమానులు ఉంటాడు.
కరెక్ట్.
అది
నేను అందులో మీరు మీ ఆంధ్రప్రదేశ్లో ప్రతివాడికి ఇంకెట్లా ఇట్లాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటారు కూడా.
అవును.
సరే, మామూలుగా ఎన్ఆర్ఐ అనగానే ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చిన అభిప్రాయం తెలుగు రాష్ట్రాల్లో, మిగతా సంగతి నాకు తెలియదు, నాన్ రిలయబుల్ ఇండియన్ అని. సో ఎందుకు వచ్చింది అంటే అది దానికి చాలా చేటభారతం చెప్పాలి, అది అన్నీ పక్కన పెట్టండి. ఎందుకు బట్ మీరంతా.